జిల్లాలో ఎంపిక చేసిన 5 ఆదర్శ పాఠశాలల్లో విద్యార్థుల సమగ్ర అభివృద్ధి దిశగా కట్టుదిట్టమైన కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శుక్రవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో 5 పాఠశాలను ఆదర్శ పాఠశాలగా ఎంపిక చేసి వాటిలో విద్యార్థులు సమగ్ర అభివృద్ధి చెందే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఆదర్శ పాఠశాలల్లో రన్నింగ్ వాటర్ సౌకర్యం, కిచెన్ గార్డెన్, కిటికీలకు మెష్ ఫ్యాన్, లైట్లు మొదలగు కనీస సౌకర్యాలు కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అన్ని పాఠశాలల్లో బాలికలకు తప్పనిసరిగా టాయిలెట్స్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. పాఠశాలకు రెగ్యులర్ గా గైరు హాజరయ్యే విద్యార్థుల ఇంటికి ఉపాధ్యాయులు వెళ్లి కారణాలు తెలుసుకోవాలని, పాఠశాలకు పిల్లలను పంపేలా తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ చేయాలని అన్నారు. 100% హాజరు ఉన్న విద్యార్థిని ప్రోత్సహిస్తూ వారికి బహుమతులు అందజేయాలని కలెక్టర్ తెలిపారు. స్థానికంగా ఉన్న ప్రముఖ వ్యక్తులతో పిల్లల్ని ప్రేరేపించేలా తరగతులు ఏర్పాటు చేయాలని కలెక్టర్ సూచించారు. జిల్లాలోని ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులు చెడు మార్గాల వైపు మరలకుండా జాగ్రత్తలు వహించాలని, వారి కుటుంబంలో సమాజంలో ఉండే దుష్ప్రభావం విద్యార్థులపై పడకుండా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ తెలిపారు. గ్రామంలోని పాఠశాలలో క్రీడా పోటీలు నిర్వహించాలని, ప్రభుత్వ పాఠశాలలో ఉండే గ్రౌండ్, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, ఇతర సౌకర్యాలు అందరికీ తెలిసేలా చేయాలని కలెక్టర్ అన్నారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.